రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన డివిజన్లోని గడప గడపకు వెళ్లి ప్రజల్ని ఆప్యాయంగా పలకరిస్తూ డివిజన్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే శానిటేషన్ పరిస్థితులను ఆయన పరిశీలించారు. డివిజన్లో ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలని రామకృష్ణ కోరారు. ఆయన వెంట unit incharge Rehman, coordinator Amjad, B L C Prasad, Arcot Srinu, Ejaz, Sanduru Raja, Umennahi Begum, Prabhakar ఉన్నారు.
నిన్ను నా నువ్వు చేస్తున్నావు చెప్ప, ఏదో తగిలిస్తావు అంతే కదా. అంత వర్క్ చేస్తే రోడ్డు వేయగలిగాము నాకు తెలుసు. నెల్లూరు పుట్టినప్పటి నుంచి సొంతకు రోడ్డు లేదు.
అవును, మేము మా పాటికి మేమే ఖర్చులు చేసుకుంటుండేది.
కానీ
కానీ ఎంత చెప్పినా వినలేదు మొదటోళ్ళు.
మరి ఎలా జరిగింది? వాళ్ళు మన ఫ్రెండ్స్ కాబట్టి మనకి పంపిద్దాం. అదే అదే కదా మాట్లాడదాం.
అన్ని దగ్గరలో అదే కంప్లీట్ ఉంది సార్, అన్ని దగ్గరలో.
నానా ఉంటారు మొత్తం ట్రిప్పర్ వచ్చి తీసుకెళ్ళిపోతారు. ట్రిప్పర్ వచ్చి ఇక్కడ పోసుకొని తీసుకెళ్తారు.
దానికి అటు పెట్టించేస్తాను
బిన్స్ రావాలా మరి ఫోన్లు చేసుకుంటూ వస్తా అందరికీ అమ్మ చాలా చెప్తారు సమస్యలు ఉన్నాయని అందరం అర్జీ రాసుకుందాం, అందరం కలిసి సార్కాడికి పోదాం.
నేను సమస్యలు ఉన్నాయని మీ వార్డులో.
దీని మీద ఒకటి రాజా ఎవరెవరు ఉండారో చూసుకొని ఎవరు ఈ విధంగా వర్క్ చేస్తూ పరిస్థితులు బాగాలేకుండా ఇబ్బంది పడే వాళ్ళని పేర్లు రాస్తూ పంపిస్తుందా. నేను కోఆర్డినేటర్గా నారాయణ పెట్టున్నాడు.
బండి సర్వీస్కి ఇవ్వాలట, ముప్పై తీయాలా
ఉదయం ఐదు గంటల ఉదయం ఐదు గంటలు తిరుగుతా ఉన్నాడు. ఐదు గంటల నుంచి ఆయన డ్యూటీ ఆయనకి తిరుగుతూనే ఉన్నాడు.
ఆడ పెట్టేసి సరిపోద్ది.
పోయేదా?
ఇంతకుముందు ఇంట్లో వాళ్ళు ఉన్నారు ఫ్యాన్సీ స్టోర్
బండి వచ్చినప్పుడు కూడా బండ్లు కూడా మూలల్లో పెట్టుకుంటే లోపల వరకు వస్తాయి బండ్లు.
ఉన్నాడు, లోపల సుభాన్ బాయ్ ఉన్నాడు, కొంతమంది ఉన్నారు కదా. కలెక్టర్ చేస్తా కాంట్రాక్ట్ చేసుకుంటారు.
Hi Nellore, please subscribe to N three T V.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.